ఎఫర్ట్స్ పెట్టగలిగించగలం వాళ్ళతో. అమ్మ, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా Athma Vidhya, Maha Vidhya, Sri Vidhya ఇలా చెప్పారు. జనరల్గా మనందరము సోషల్ మీడియా ద్వారా వింటూ ఉంటాము కొంతలో కొంత Sri Vidhya అంటే ఏంటి అని చెప్పి. అందరికీ అవగాహన ఉన్నా లేకపోయినా కూడా కొంచెం అది మనకు తెలుసున్న ఒక విద్య, ఉపాసన అని చెప్పి. మీరు చెప్పిన Athma Vidhya, Maha Vidhya ఇవేంటి అసలు, ఇవి ఎందుకు ఉపయోగపడతాయి?
Sri Vidhya Athma Vidhya అంటే.
ఓకే.
అంటే ఏంటి అంటే శరీరానికి నుంచి లోపలికి వెళ్ళి ఏదైతే చూస్తున్నా, అందుకే మా దాని పేరు కూడా కామాఖ్య అమృత శోధన. శోధన అంటే అర్థం ఏమిటి అంటే లోపలికి వెళ్ళి శోధించు, అంటే లోపలికి వెళ్ళు డీప్గా.
హ్మ్. ఓకే.
అందుకే లలితా సహస్రనామాలను కూడా మీరు చూస్తే రహస్యనామాలు.
అవును.
ఈ రహస్యనామాలు అంటే అర్థం ఏమిటి? చాలామంది రహస్యం అంటే అది చదవకూడదు, కానీ రహస్యం అంటే రహస్యంగా ఉండేవని కాదు, అందులో చాలా రహస్యాలు ఉన్నాయి.
హ్మ్. రహస్యంగా ఉండేవి అని. ఆ!
అంటే మనం ఏం చేయాలి, దాన్ని తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. అవును.
అందుకే లాస్ట్లో మళ్ళీ చెప్పారు చూడండి, నూట ఎనభై అయిపోయిన తర్వాత నూట ఎనభైయో శ్లోకంలో అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి.
హ్మ్.
అంటే అర్థం ఏమిటి అంటే ఎంత అభ్యాసం చేస్తామో అంత కొత్తగా కనిపిస్తుందిట. అంటే ప్రతిసారి మీరు ఏదో కొత్తదనాన్ని ఫైండ్ చేస్తున్నారు అక్కడ.
ఓహ్! హ్మ్.
అంటే అమ్మ ఒకసారి చూసినప్పుడు ఎందుకు అలా కూడా కాదు, ఫస్ట్ రోజు మీరు యాంకరింగ్ చేసినప్పుడు మీకు ఎలా ఉంటుంది, అది ఎలాగో చేసుకుంటూ వెళ్తారు.
ఇబ్బందిగా ఉంటుందమ్మా. హ్మ్.
రెండో రోజు కొంచెం, ఆ తర్వాత ఓ పది రోజులు అయ్యేసరికి మీరు ఇక్కడ అడ్జస్ట్ అవుతారు.
అవును.
కానీ ఈ రోజు మీరు ఫుల్గా అనుభవంతో చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే డిఫరెన్స్ ఏమైంది? మీ అనుభవం.
మారుతూ వస్తుంది అనుభవం వల్ల.
అంటే మీరు చేయటంతో ఒక్కొక్కళ్ళతో మీకున్న ఎక్స్పీరియన్స్లు ఏవైతే ఉన్నాయో అవే మీ లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా అంతే. ఏంటంటే అలా లలితా సహస్రం చదవగా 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 ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా మనకు అర్థం గోచరిస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత నిజమైన తత్వంలోకి వెళ్ళడమే. అందుకే అభ్యాస ఎంత అభ్యాసం చేస్తే అంత ఎక్కువగా అమ్మ యొక్క తత్వాన్ని మనం తెలుసుకోగలం.
హ్మ్.
అదేంటి అంటే Athma Vidya అంటే కూడా ఇక్కడ అర్థం, మీరు ఎప్పుడైనా సైంటిస్టులు ఏవైనా కనుక్కున్నారనుకోండి, వాళ్ళు రీసెర్చ్ చేశారండి అంటారు.
అవును. అవును.
కానీ ఇక్కడ ఒక్కచోటే మనం సాధన అంటాం.
హ్మ్.
సాధన అంటే అర్థం ఏమిటి అంటే శోధించు.
ఓకే.
దేన్ని శోధించాలి అంటే నిన్ను నువ్వు శోధించు. ఎప్పుడైనా సరే ఇది ఒక్కటే యూనిక్. మళ్ళీ మిమ్మల్ని నేను శోధించాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, రీసెర్చే.
అంతే.
ఎందుకంటే మిమ్మల్ని చూసుకోవడానికి మీరున్నారు కదా, నన్ను చూసుకోవడానికి నేను ఒకదాన్నే ఉన్నాను, ఇది ఇంకెవరూ శోధించలేరు.
అవును. అవును. కరెక్ట్.
కాబట్టి ఇది సెర్చ్.
హ్మ్.
శోధన అంటే సెర్చ్ అని అర్థం.
ఓకే.
అది రీసెర్చ్ అవుతోంది.
ఓకే.
అంటే ఉంది ఆల్రెడీ, దాన్ని ఉందని చూపిస్తున్నాం, ఇదేమిటో తెలియదు, దీన్ని చూడడానికి ట్రై చేస్తున్నాం.
హుహుహు. హ్మ్. హ్మ్.
అందుకనే ఎప్పుడైనా సరే Athma Vidya అంటే ఏంటంటే నిన్ను నువ్వే చూసుకో లోపలికి వెళ్ళి. ఆ Athma Vidya అన్నా కూడా నిజంగా ఏంటి అంటే మానవుడికి ఒక లక్షణం ఉంటుంది. ఆ లక్షణం ఏమిటి అంటే ఎప్పుడు పక్క వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటాం.
అవును.
అన్నిటికంటే బ్యాడ్ హ్యాబిట్ అది. ఎందుకు అనంటే అందరితో ఎప్పుడైతే పోల్చుకుంటున్నామో ఈ సృష్టిలో ఉన్న అందరినీ, మనం ఏమనుకుంటున్నాం, వాళ్ళ వీళ్ళలా వీళ్ళలా అందరిలా ఉండాలనుకుంటున్నాం. కానీ ఎప్పుడు ఎవరిలా ఉండట్లే, మళ్ళా మనం ఉండట్లే.
మనలా మనం ఉండట్లే.
అప్పుడు ఏమవుతుంది అంటే మన దగ్గర ఎన్నైనా ఉండనివ్వండి ఈ సృష్టిలో, ఏదో ఒకటి లేదని అసంతృప్తి. ఆ అసంతృప్తి ఏంటి అంటే నన్ను నేను చూసుకోవటంలే.
ఖచ్చితంగా ఉంటుంది. హ్మ్.
దానికి అది మనకి తెలియచేయడానికి దేవుడు ఏం చేస్తాడంటే మన ఇంట్లో పిల్లల్ని పుట్టిస్తాడు.
హ్మ్.
ఈ పిల్లలు చూడండి, ఎప్పుడైనా తల్లి కానీ అంటే ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళైనా వాళ్ళతో ఆడుతున్నంత సేపు అస్సలు వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్. అవును.
అదే మనం పక్కకు వచ్చేసాం, పక్కకి రాగానే ఆ పిల్లలకి ఏంటంటే వాళ్ళ మీద అటెన్షన్ కావాలి.
హ్మ్.
కావాలన్నప్పుడు ఏం చేస్తారంటే అన్ని పిచ్చి పనులు చేసి మనం ఏదో ఫోన్లో మాట్లాడుతున్నా, చుట్టాలు వచ్చి మాట్లాడుతున్నా, ఫ్రెండ్స్తో డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
<chuckles> డిస్టర్బ్ చేస్తారు. వాస్తవం.
ఎందుకు? వీళ్ళ పైన వాళ్ళకి వాళ్ళ పైన వాళ్ళకి అటెన్షన్ కావాలంతే.
అంతే.
ఆ దానికోసం చేసినప్పుడు చాలామంది పిల్లల్ని బుజ్జగించి చెప్తారు.
హ్మ్.
ఇంకా ఇంకా మితిమీరుతోంది అన్నప్పుడు కొంచెం కోప్పడ్డాం అనుకోండి, వాళ్ళు వెంటనే బొగ్గుమూతి పెట్టుకుని పక్కకి వెళ్ళిపోయి కూర్చుంటారు.
<giggles>
మళ్ళీ మనమే వెళ్ళి బతిమాలు తీసుకొస్తాం.
అవును.
సో ఇక్కడ కూడా ప్రాణం అంతే.
హ్మ్.
ఎప్పుడు ఏం చేస్తూ ఉంటుంటాం మనం, వీళ్ళందరినీ చూస్తూ ఉంటాం.
అవును.
ఇదేమో పిలుస్తూ ఉంటుంది. పిలిచిన ప్రతిసారి చెప్తా ఉంటా, కొంతసేపు ఆగు, నేను బిజీగా ఉన్నాను, వీళ్ళందరినీ ఎవరు చూస్తారు అని. ఆ చెప్పిన ప్రతిసారి దీని మొహం ఏమవుతుంది, ఆ పిల్లల్లాగే బొంగుమూతి పెడుతుంది.
హ్మ్.
అలా ఒకసారి అయితే పర్వాలేదు, ప్రతిసారి అదే అవుతున్నప్పుడు ఏమవుతుందంటే అసంతృప్తి ఏర్పడుతుంది.
అవును. ప్రతిసారి. హ్మ్.
ఇక్కడ Athma Vidhya అని అందుకే అన్నారనమాట. ఆ అసంతృప్తి ఏర్పడుతోందని ఇప్పుడు మీ మీకొచ్చి నేను చెప్పాను అనుకో, మీరు వినరు.
అవును.
నాకొచ్చి మీరు చెప్పారనుకో, నేను కూడా వినను.
అవును.
అదే నాకు నేను చెప్పుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా వింటాను కదా.
వింటాం.
ఈ మంత్రం చదవడం ద్వారా ఏం అర్థమవుతుంది అంటే వీళ్ళందరినీ చూడడం కాదు, అసలు నేనేం చేస్తున్నాను, ఎవరిని చూడాలి, నన్ను నేను చూసుకోవాలి.
హ్మ్. నన్ను నేను.
ఎప్పుడైతే మన్ని మనం చూసుకోవడం మొదలెడతామో దాన్నే ఆత్మ సాక్షాత్కార సిద్ధి అంటారు. అది ఎప్పుడైతే వచ్చిందో ఆత్మ విద్య, ఆత్మ జ్ఞానం అన్నది కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకప్పుడు ఇక్కడ ఆత్మజ్ఞానం ఎప్పుడైతే కలిగిందో, ఓహో దీన్ని కూడా శరీరంతో చూడడం కాదు, దాన్ని ఇవన్నీ ఏంటి అంటే ఆత్మలే.
ఆ!
ఆ ఆత్మను చూడడం వస్తుంది. ఎప్పుడైతే వచ్చిందో ఇంక శరీరం మీద ఈగో అంటే ఇలా చూసినప్పుడు ఏమవుతుంది, అహంకారం.
అవును.
ఎప్పుడైతే లోపల చూసామో అహంకారం ఏం లేదు, మీరు చేసినా నేను చేసినా ఒకటే, అందరూ ఒక్కటే.
అంతే. ఒకటే. అందరము ఒకటే అన్న ఆలోచన ఉంటుంది.
అది Athma Vidhya వల్ల వస్తుంది.
హ్మ్.
అది ఎప్పుడు రావాలంటే ఫస్ట్ మనకు ఆత్మజ్ఞానం మనకు కలగాలి. ఎందుకంటే ఈ టేస్ట్ తెలియకుండా దాన్ని మనం ఏమీ చేయలేం.
అవును.
మనం ఏం చేస్తాం, ఎప్పుడు ఇలా చూడాలని ట్రై చేస్తాం, లేకపోతే దాన్ని మార్చేద్దాం అనుకుంటాం.
హ్మ్. అవును.
ఈ మైండ్కే ఈ మైండ్ అర్థం అవ్వకపోతే దాన్ని ఎలా మారుస్తాం అసలు?
<giggles> అంతే.
అది అక్కడికి వెళ్ళాక పూర్తిగా అర్థమవుతుంది, నేను ఎవరిని మార్చడానికి ఇక్కడ పుట్టలేదు, ప్ర నన్ను నేను ఉద్ధరించుకోవడానికే పుట్టాను అని తెలుస్తుంది.
హ్మ్. నన్ను నేను ఉద్ధరించుకోవడానికి. ఓకే. ఓకే. అమ్మ ఇప్పుడు బీజాక్షర మంత్రాలు అని నేను ఇందాక అడిగా కదా! దాని గురించి కాస్త నాకు వివరణ ఇవ్వరా? అందరూ చెయ్యొచ్చా?
అందరూ
ఏంటి? ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది. అందరూ చేయడానికి వీల్లేదంటారు. ఎందుకు చేయొద్దు? ప్రత్యేకించి ఆడవాళ్ళు అసలే చేయకూడదంటారు. అలాంటి మంత్రాలు ఈ మధ్య కాలంలో కొంతమంది నమఃశివాయ కూడా చేయడానికి వీల్లేదు, అందరూ శివాయ నమః అని చెప్పాలి, ఇలా చెప్తున్నారు. ఒక్కసారి దాని గురించి వివరణ.
ఏంటి అంటే అమ్మ, ఇవన్నీ మనం పెట్టుకున్న బౌండరీస్.
హ్మ్.
గాయత్రి మంత్రం అందరూ చేయొచ్చు. ఎందుకు అంటే సీత, అనసూయ వీళ్ళందరూ చేశారనే మనకు చెప్తున్నారు. సుమతి ఏ దానికి తోడు లలితా సహస్రంలోనే ఉంటుంది.
హ్మ్.
ఏంటి అంటే సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి. ఇంకొంచెం ముందుకు వెళ్తే నవావరణార్చనలో చెన్నవీరం కల్పయామి నమః అని. అంటే ఆడవాళ్ళు కూడా దంద్యం వేసుకునేవారు పూర్వకాలంలో.
ఓహ్!
అది వేసుకుని ఒడుగైనప్పుడు వాళ్ళు గాయత్రి మంత్రం ఇస్తేనే కదా ఉపనయనం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు రాను రాను ఏమైంది అంటే మనం మన రూల్స్ మార్చుకున్నాం.
అవును.
కాబట్టి ఆ రూల్స్ మార్చుకుని ఏంటంటే మనమే మనం ఏం చేసాం, బౌండరీస్ పెట్టుకున్నాం.
పెట్టుకున్నాం.
నిజంగా దేవుణ్ణి కొలవడానికి ఒక కాలం కానీ, ఒక అవస్థ కానీ, లేదా ఏమీ లేదు. ఎందుకంటే నాకు కొలవాలనిపిస్తే చాలు.
హ్మ్.
ఇక్కడ ఉండాల్సింది ఏంటంటే భక్తి, శ్రద్ధ, ఆవిడంటే ఇష్టం.
ఆ!
ఏ ఆవిడిచ్చిన విద్యను ఆవిడతోనే. ఎందుకంటే అక్కడ గాయత్రి మంత్రం అంటే కూడా ఇరవై నాలుగు తత్వాలు.
హ్మ్.
ఇప్పుడు పురుషుల్లో ఇరవై నాలుగు తత్వాలుండి స్త్రీలో ఉండకుండా ఉండవు కదా!
అవును.
ఆ ఇరవై నాలుగు తత్వాల్ని ఇద్దరూ మార్చుకోవాలి. అంటే ఇక్కడ ఎవరైనా అన్ని మంత్రాలు చేయొచ్చు. ఓన్లీ వాళ్ళకి భక్తి ఉండాలి. అంతే తప్ప అహంకారంగా నువ్వు చేసావు నేను చేయకూడదా అని ఉండ- ఒకవేళ అలా మొదలుపెట్టినా కూడా నేనేం చెప్తానంటే చాలామంది కోరికలతో చేయొచ్చా మొదలుపెట్ట, అహంకారంతో మొదలుపెట్టండి, కోరికలతో మొదలుపెట్టండి.
హ్మ్. ఆ!
ఆ మంత్రం ఎలాగో మిమ్మల్ని మార్చేస్తుంది కదా అమ్మలాగా.
అవును. అవును.
ఎందుకంటే మంత్రాణం మాతృక ఉంది.
<chuckles> హ్మ్.
అది ఎలా ఫస్ట్ ఎలా మొదలుపెట్టినా లాస్ట్‌కి మీరు చేరాల్సింది ఆ అమ్మనే.
అంతే.
కాబట్టి ఆవిడే మారుస్తుంది.
<clears throat> హ్మ్.
మధ్యలో మనం ఎవరు వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయడానికి?
అంతే కదా!
గురువుగారు కూడా ఎప్పుడూ ఒకటే చెప్పేవారు. ఏంటి అంటే వాళ్ళు కనుక మన దగ్గరికి వచ్చి అడిగారనుకో అదే వాళ్ళ అర్హత.
అంతే.
ఎలిజిబిలిటీని మనం ఎవరు డిసైడ్ చేయడానికి? ఆవిడ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు.
హ్మ్.
అంతే. అంతే తప్ప వీళ్ళు చేయలేరేమో అవన్నీ మనం చెప్పకూడదు.
ఆ!
ఎందుకు నిన్న బ ఎలా ఉన్నవాడు ఈరోజు మారడని ఏమీ లేదు.
అవును. అవును.
ఆవిడ మార్చాలనుకుంటే కాళిదాసు ఏమయ్యారు ఒక్క రాత్రిలో?
హ్మ్. అంతే కదా!
అంతే కదా! అందరూ అంతే.
అవును. హ్మ్.
మ
యా యాక్చువల్‌గా నేను అదే క్వెషన్ అడగాలనుకున్నా. ప్రతి ఒక్కరం కూడా ఈ మధ్య కాలంలో ఇలాంటివి విన్న తర్వాత మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మంత్రం చేసినా, మనం ఏం చేసినా కూడా ఆత్మజ్ఞానం కలిగి మనని మనం తెలుసుకుంటాము. అసలు ఏంటి? ఎందుకొచ్చాము అనేది. కానీ మేమందరం అనుకునేది కోరికల కోసమే.
హ్మ్.
ఆహ్, నేనిప్పుడు ఏదో బాధలో ఉన్నా, నా బాధ తీరిపోతుంది. లేదు నాకేదో కావాలి, అది దొరుకుతుంది అన్న చిన్న స్వార్థంతోటే మేమైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నాము. నిజంగా దాంట్లో మీరు చెప్పిన దాంట్లోనే నాకు ఆన్సర్ అయితే దొరికేసిందమ్మా. <laughs>
కాకపోతే కామి కాక మోక్షగామి కాడు కదమ్మా.
హ్మ్.
చుట్టూ మీ చుట్టూ ఏవో సమస్యలని మీరు ఫీల్ అవుతున్నారు. అంటే అవి నిజంగా సమస్యలు కాదు అని నేను చెప్పేస్తాను. ఎందుకంటే అవి నావి కాదు కదా!
హ్మ్. హ్మ్.
ఆ చెప్పినంత తేలిగ్గా మీరు తీసుకోలేరు.
తీసుకోలేము.
ఎందుకంటే మీరు అక్కడున్నారు ఆ సిట్యుయేషన్‌లో.
హ్మ్.
ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది? ఇదేంటిది కాదంటుంది అని.
హ్మ్.
కానీ ఇక్కడ ఒక చిన్న కథ చెప్తా. అదేంటి అంటే ఒక గురువుగారు ఉన్నారట. ఆ గురువుగారి దగ్గరికి ఒక శిష్యురాలు వచ్చింది.
హ్మ్.
వచ్చి చాలామంది శిష్యులు ఉన్నారు అప్పటికే ఒక వందలాది ఉన్నారు.
ఆ!
వచ్చేసరికి ఈవిడ ఇంక రావడమే బోరు బోరు ఏడుస్తూ వచ్చారు.
ఆ!
వచ్చి ఇంక అలా ఏడుస్తూనే ఉందిట. ఏడుస్తూ ఆవిడ సమస్యలన్నీ చెప్పిందిట.
చెప్పేసరికి పాపం అక్కడున్న వంద మంది కూడా వందో రెండో ఎంతమంది ఉన్నారో అందరూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. అన్ని అంతలాంటి సమస్యలున్నాయి. పాపం అందరూ ఏడుస్తున్నారు.
హ్మ్.
కానీ ఈ గురువుగారు ఒక రెండు నిమిషాలు విన్న తర్వాత లేచి లోపలికెళ్ళిపోయాడట.
హ్మ్.
వెళ్ళిపోయేసరికి శిష్యులందరికీ చాలా కోపం వచ్చిందిట మిగతా వాళ్ళకి. ఆవిడంత బాధపడుతూ ఉంటే ఒకటో రెండో మంత్రం చేసిన మనకే గుండె కరిగిపోయి ఏడుపొచ్చింది. అన్ని మంత్రాలు చేసి ఇంత సాధన చేసి మనందరికీ మంత్రం ఇచ్చిన వాడేంటి గుండె గుండె లేని వాళ్ళ లోపలికెళ్ళిపోయాడు అని చెప్పి వీళ్ళలో వీళ్ళు తిట్టుకుంటున్నారు.
హ్మ్.
ఈ గురువుగారు ఏం చేశారు, లోపల నుంచి వస్తూ ఒక మూడు బర్నర్లున్న స్టవ్ తెచ్చారట.
ఆ!
అదో విచిత్రంగా అనిపించింది వీళ్ళందరికీ.
ఆ!
వచ్చేసరికి దాని మీద మూడు గిన్నెలు పెట్టారట. ఆ మూడు గిన్నెలు పెట్టి మూడు గిన్నెల నిండా నీళ్లు పోసి మరిగించారట. మరిగించి ఒక గిన్నెలో బంగాళాదుంపలు వేశారట, ఒక గిన్నెలోనేమో ఎగ్స్ వేశారట, ఇంకో గిన్నెలో కాఫీ గింజలు వేశారట.
ఆ!
వేసేసరికి ఏమైందంటే ఫుల్గా మూడు మరిగిపోయిన తర్వాత మూడు గిన్నెలు తెచ్చి శిష్యులందరి మధ్యలో పెట్టారట.
<coughs>
పెట్టి ఇదిగో మూడు ఉడికించాను కదా, బంగాళాదుంపలు ఏమయ్యాయి అన్నారట.
హ్మ్.
అంటే చాలా గట్టిగా ఉంటాయి మామూలుగా బంగాళాదుంపలు మనం బయట చూస్తే, కానీ ఉడికిన తర్వాత ఏమయ్యాయి, సాఫ్ట్గా మెత్తగా అయిపోయాయట.
అవును. మెత్తగా
ఇంకా ఎగ్స్ మామూలుగా మీరు ఇలా నొక్కితే ఏమవుతుంది, అది ప పగిలిపోతుంది.
చితికిపోతుంది. హ్మ్.
అలాంటి ఎగ్ కాస్త ఏమైందిట, చాలా గట్టిగా అయిందిట.
గట్టిగా అయింది.
కాఫీ గింజలు ఏమయ్యాయి అంటే వాటి తత్వాన్ని మార్చేసి ఫుల్గా వాటర్లా మారిపోయాయి, అంటే మిక్స్ అయిపోయాయి, అందులో కలిసిపోయి.
మారిపోయి. అవును. కలిసిపోయాయి నీళ్ళతో.
కలిసిపోయేసరికి మూడు ఎప్పుడైతే ఇలా జరిగాయో, మరి ఆయన అడిగింది ఒకటేట, మూడిటికి వచ్చిన ప్రతికూల పరిస్థితి ఒకటా కాదా?
హ్మ్.
అంటే మరుగుతున్న నీళ్లలోనే మూడింటిని వేసాం, అంటే మన ఎమోషన్స్ అందరివి ఒకటేనా కాదా?
వేశారు. ఒకటే.
ఈ సృష్టిలో ఉన్న ఎమోషన్స్ అందరివి ఒక్కటే.
ఒక్కటే.
నువ్వు బంగాళదుంప దగ్గరే ఉండిపోయావనుకో, అలా మెత్తగా ఉండి ఎప్పుడూ ఏడుస్తూ ఉంటూ దాన్ని ఏం చేస్తూ ఉంటావు, బా ఇంకన్నీ బాధలే.
అంతే.
ఎందుకంటే మెత్త ప్రతిదానికి మెత్తబడిపోతూ ఉంటావు కదా.
సున్నితత్వంగా ఉంటాం.
కానీ నువ్వు చేయ అది సున్నితత్వం అంటారు దాన్ని కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు చెప్తా సున్నితత్వం అంటే ఏమిటో.
హ్మ్. హ్మ్.
ఈ ఎగ్ ఉంది కదా, ఈ ఎగ్ చూడండి గట్టిపడింది. అంటే ఏం చేయాలి, ఈ బంగాళాదుంప స్థితి నుంచి మనం మంత్రం చేయడం వల్ల ఏమవ్వాలి, గట్టిపడి చివరికి మనం ఆ మంత్రంలో ఏమైపోతాం, మెర్జ్ అవుతాం.
స్ట్రాంగ్ అవుతాం.
ఎందుకు అంటే మంత్రం అంటే అర్థం ఆ దేవత యొక్క రూపం, సూక్ష్మ రూపం అని అర్థం.
హ్మ్.
ఆ మంత్రాన్ని మనం ఎంత బాగా చదువుతాం. అందుకే ఏం చెప్పారంటే అక్కడ మాతృకావర్ణ రూపిణి.
హ్మ్.
మాతృకావర్ణ రూపిణి అంటే ఏంటంటే ఆ మంత్రం చదవడం వల్ల ఈ అమ్మవారి, ఏ అమ్మవారని కాదు, వినాయకుడి మంత్రం చదవండి, శివుడు ఏ మంత్రం చదివితే ఆ సూక్ష్మ రూపం మన సూక్ష్మ శరీరంలో ఏర్పడుతుంది.
హ్మ్.
అందుకే మంత్రం చదివిన వాళ్ళ ముఖంలో ఏం కనిపిస్తుంది, తేజస్సు, కళ.
కళ.
ఏదైతే ఆ తేజస్సు ఏదైతే ఎందుకు కనిపిస్తుంది అంటే ఆ మంత్రశక్తి ఎందులో వస్తుంది, వీళ్ళ ఆత్మలో కలుస్తుంది.
హ్మ్.
అలా మనం ఈ ఎగ్గులా మారి ఎవరిలా మారాలి, ఆ కాఫీ పొడిలా మారాలి.
హ్మ్. అవును. అవును.
అప్పుడు ఏమవుతాం, మిక్స్ అయిపోతాం.
అవును.
అప్పుడు మిక్స్ అయితే నువ్వే నువ్వే దేవత, దేవత నీలో కలిసింది అంటే దేవత యొక్క స్వరూపం కింద మారుతున్నప్పుడు నీకు ఈ సమస్యలన్నీ ఏమవుతాయి? అప్పుడు నువ్వు కోరుకోవాల్సిన అవసరం ఉన్నదా అసలు?
చిన్నవైపోతాయి అన్నీ కూడా. <chuckles> లేదు.
సాధిస్తూ వెళ్ళడమే.
అంతే.
అది ఇక్కడ అర్థమవుతుంది. మన వాళ్ళకున్న సెన్సిటివిటీ అంటే కూడా అర్థం ఏమిటి అంటే
హ్మ్.
హ్మ్.
నేను సెన్సిటివ్ అంటే నా నెత్తి మీద కుండుందండి, ఎప్పుడూ ఏడుస్తూ ఉంటాను.
ఏడ్చేస్తాం. ఆ!
అంటే ఫీలింగ్ అన్నా అదే చెప్తాం. కానీ సెన్సిటివిటీ అంటే ఏడవడం కాదు అసలు అర్థం.
ఆ!
సెన్సిటివిటీ అంటే ఏది కనిపిస్తే దాన్ని ఎంజాయ్ చేయడం.
ఆ!
అంటే ప్రతి దాన్ని చూసి ఆనందపడాలి.
ఓకే.
దాన్ని సెన్సిటివిటీ అంటారు. అంటే మన ఇష్టమైనట్టు మనం మార్చేసుకుని చూడండి చాలామంది ఇంకా ఉంటాయి. క్యూరియాసిటీ అంటారు నాకు.
అవును.
క్యూరియాసిటీ అంటే ఏంటి? అందరి విషయాలు తెలుసుకోవడం.
తెలుసుకోవటం.
కానీ క్యూరియాసిటీ అన్నది మీరు నేర్చుకునే పద్ధతి కాదు.
హ్మ్.
జిజ్ఞాస ఉండాలి.
ఆ!
జిజ్ఞాస అంటే ఏంటంటే మీరు ఫైండ్ చేస్తారు. క్యూ మనలో మనమే తపన చేసుకుని దాని గురించి నేర్చుకునేదాన్ని జిజ్ఞాస అంటారు.
మనలో మనకి తపన. హ్మ్.
క్యూరియాసిటీ అంటే పక్క వాళ్ళందరివి కలిపేసుకుని అవి రాసుకుని ఆ పాయింట్లన్నీ చెప్పుకోవడాన్ని క్యూరియాసిటీ అంటారు.
ఆ!
కానీ అది ఎంతవరకు అంటే ఇప్పుడు మీరు ఒక బుక్ చదువుతారు క్యూరియాసిటీతో.
ఆ!
ఆ బుక్ రామాయణం చదివారు. చదివినప్పుడు ఏమనిపిస్తుందంటే నేనే రాముడినేమో అనిపిస్తుంది.
హ్మ్.
అంతేనా? నేనే సీతనేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు హీరో హీరోయిన్ వాళ్ళతోనే పోల్చుకుంటాం.
పోల్చుకుంటాం.
ఎవరైనా నేను రావణాసురుడినేమో అనుకుంటారా చెప్పండి?
అస్సలు.
అసలు అనుకోం కదా, అనుకో.
<chuckles> అలాంటి లక్షణాలున్నా అనుకోము.
అందరం రా అంటే నా క్వాలిటీస్ ఇలాగే అనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇలా అనిపించినప్పుడే ఒక స్వామి ఒక గుళ్ళో సప్తాహం చెప్తున్నారట.
ఆ!
సప్తాహం చెప్తుంటే ఊర్లో ఫస్ట్ ఒక యాభై మంది మొదలుపెట్టారట.
హ్మ్.
మొదలుపెట్టిన యాభై మంది కాస్త అలా వందల్లో వెళ్ళిపోతున్నారట. వందల్లో వెళ్ళిపోతూ ఉంటే ఎందుకు అంటే ఆయన అంత బాగా చెప్తున్నారట రాముడి గురించి, సీత గురించి.
హ్మ్.
అసలు వింటూ ఉంటే ఇంకా మనమే ఆ కాలంలో ఉన్నామా అన్నట్టు అలా పొగుడుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
వచ్చేసరికి ఏడు రోజులు అయిపోయింది, రామాయణం అయిపోయింది. అయిపోయేసరికి ఆ గురువుగారు ఏం చెప్పారట, ఇంతమంది నా కోసం వచ్చి ఈ గుడి నిండిపోయి బయట కూడా కూర్చుని మైకులు పెట్టినా వింటున్నారంటే నేను ఎంతో గొప్పగా ఆనందపడుతున్నాను. ఈ ఆనందపడుతున్న నాకు మీలో ఎంతమంది నిజంగా మారారో కూడా తెలుసుకోవాలనుంది. అందుకని చెప్పేసి నేనేం చేశాను అంటే ఆ పక్క సందులో, ఈ గుడి సందులో ఒక గిఫ్ట్లు పెట్టాను, మీరు వెళ్ళి తీసుకోండి అందరూను.
ఆ! హ్మ్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందికి రెండు గిఫ్ట్లు పెట్టాను, రెండిట్లో మీకు ఏది నచ్చితే అది ఒకటి తీసుకోండి, ఆఫ్ ఆఫ్ పెట్టారు.
ఆ! ఓకే.
పెట్టి చెప్పారు. చెప్తే ఏమైందిట అంటే ఏమేమి గిఫ్ట్లు అని వీళ్ళు అడిగారట.
హ్మ్.
ఏం లేదు స్వామి, చిన్న క్యూరియాసిటీ, మీలాంటి గొప్పవాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారంటే ఏదో మంచి గిఫ్ట్ అయి ఉంటుంది, అది ఏదో తెలుసుకోవాలి అంటే ఏం లేదు నాయన, ఒకటి రాముడు బొమ్మ, ఒకటి రావణాసురుడు బొమ్మ అన్నారట.
ఆ! ఏమిస్తున్నారు? ఆ!
అనేసరికి ఇంకా ఇక్కడ ఉన్న వేలల్లో పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలందరూ ఆయన్ని తిట్టడం మొదలెట్టారట. అప్పటి వరకు పొగిడిన నోటితోనే ఇష్టమైనట్టు తిట్టారట.
<chuckles> హ్మ్.
ఏడు రోజులు నువ్వు ఇంత బాగా రామాయణం చెప్తే నువ్వెంతో జ్ఞానం అనుకున్నావు, నీకు అసలు బుద్ధి ఉందా లేదా, ఈ సృష్టిలో ఒక్కళ్ళైనా రావణాసురుడు బొమ్మ తీసుకుంటారా, ఇలా చెప్పారట.
గొప్పోడివనుకున్నా. హ్మ్.
ఇలా చెప్పేసరికి ఏమైంది అని అంటే వెంటనే వీళ్ళు వెళ్ళారు కదా, ఆ శిష్యులు వీళ్ళు లోపలికి వెళ్ళగానే ఆ విగ్రహాల మీద ఉన్న గుడ్డను తీశారట. తీసేసరికి రాముడి బొమ్మ వైపు తిరుగున్న వాళ్ళందరూ కర కరెక్ట్‌గా తీసుకునే టైంకి రావణాసురుడి వైపు తీసుకెళ్లారట.
హ్మ్.
తీసుకుని అందరూ రావణాసురుడి బొమ్మలే తీసుకున్నారట.
ఆ!
తీసుకునేసరికి ఎందుకు అని చెప్పేసి అందరూ తీసుకున్న తర్వాత ఏమిటి అనంటే, ఇంతకీ రాముడు బొమ్మలు మట్టితో చేశారట. రావణాసురుడి బొమ్మలేమో బంగారంతో చేశారట.
హ్మ్.
అందరూ ఈ బంగారం బొమ్మలు పట్టుకుపోయారు.
<chuckles>
పట్టుకుపోయేసరికి అప్పుడు గురువుగారు అడిగారట, మరి ఇన్ని తిట్లు తిట్టారు కదరా ఆయన అని.
అదే కదా!
అనేసరికి అప్పుడు ఆయన చెప్పారట, నాకిప్పుడు అర్థమైంది. నేను ఏడు ఏడు రోజులు చెప్పింది మీరు విన్నారంతే.
విన్నారంతే.
దానివల్ల ఫలితం అయితే ఏమీ లేదు.
ఏమీ లేదు. ఓహ్!
అందుకని ఏంటంటే ఎప్పుడైనా విన్న